ఇటు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు జోరుగా సాగుతున్నాయని తెలంగాణ జీసీసీ చైర్మన్ కట్నాక తిరుపతి అన్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట, నాగసముద్రం, మాకులపేట గ్రామాల్లో కొక్కిరాల రఘుపతిరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు బతుకమ్మ చీరలను పంపిణీ చేశారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తన తండ్రి స్మారకార్థం ట్రస్ట్ ఏర్పాటు చేసి కొన్నేళ్లుగా చీరల పంపిణీతో పాటు అనేక సేవ కార్యక్రమాలు చేయడం అభినందించదగిన విషయమన్నారు. మంచిర్యాల నియోజకవర్గం కొడంగల్, మధిరలకు ధీటుగా అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని, విద్యా వైద్య రంగాల్లో అనేక అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారని కొనియాడారు. సాంకేతిక కారణాలతో ఆగిన కొన్ని పథకాలు సైతం త్వరలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పిఎస్ఆర్ సోదరి రుక్మిణితో పాటు జిల్లా, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ వెనుక ఉన్న వాళ్ళందరూ టోకెన్.
జిల్లా శాసనసభ్యులు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి తండ్రి గారైన కీర్తిశేషులు రఘుపతి రావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల జిల్లాలో బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. గౌరవ శాసనసభ్యులు గత ఆరు సంవత్సరాల నుంచి ఆడపడుచుల ఆనందం, పండుగ వాతావరణం వాళ్ళ ఇంట్లో ఉండాలనే ఉద్దేశంగా గత ఆరు సంవత్సరాల క్రితం బతుకమ్మ పండుగ కానుకగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆయనే అధికారం ఉన్నా లేకున్నా కూడా బడుగు బలహీన వర్గాలకు అందరికీ అండగా ఉంటూ ఈ కార్యక్రమం చేపడుతూ అనేక కార్యక్రమాలు పేదలకు అండగా ఉంటూ చేస్తున్న గౌరవ శాసనసభ్యులు గారికి ఇక్కడ మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా అండగా ఉంటూ ఎల్లవేళ ఆయన అడుగుజాడలో నడుస్తూ అభివృద్ధి మార్గాన ప్రయాణించటానికి ఆయనకు సాయశక్తుల అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలతో దేవుడు ప్రసాదించాలని ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మంచిర్యాల జిల్లా శాసనసభ్యు.